హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ పాప ఎవరు ఇంత క్యూట్గా ఉంది అనుకుంటున్నారా? సో ఈ పాప ఎవరో కాదండి, మా చిన్న అబ్బాయి అనమాట. సో మా చిన్న అబ్బాయికి నేను మనం పుట్టెంటికలు తీపిస్తాం కదా, పుట్టెంటికలు తీపిచ్చే ఒక 4-5 డేస్ ముందు, అంటే తిరుపతి వెళ్ళబోయే ముందు నేను ఇట్లాగా వేసి ఇట్లాగా ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నాను. ఇవి ఎప్పుడో తీసిన వీడియోస్ లేండి, నాకెందుకో ఇట్లాగా వీడియోస్ స్క్రాల్ చేసే కొద్దీ ఇవి కనిపించినాయి అనమాట. భలే క్యూట్గా అనిపించి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఒకసారి. సో ఇది ఇంతకు ముందు నేను తీసాను అండ్ వ్లాగ్ కూడా షేర్ చేశాను. అప్పుడు చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. బట్ మీరు ఒకసారి చూడాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేస్తే ఆ రోజు నేను వీడియో ఎలా షూట్ చేశాను ఏంటి అని మీకు తెలుస్తుంది. నేను తీసిన వీడియోస్ అన్నిట్లో ఇది చాలా కష్టమైన వీడియో అండి. చాలా కష్టపడ్డాను ఈ వీడియో తీయటానికి. అలాగే ఇదే నా మోస్ట్ మెమరబుల్ వీడియో కూడా. సో కొన్ని వీడియోస్ మన మెమరబుల్లో ఉంటాయి కదా, సో వాటిలో ఇది ఒక వీడియో అనమాట. నాకు చాలా ఇష్టమైన వీడియో. ఎందుకు ఇంత కష్టము అంటే వాడిని అట్లా కూర్చోపెట్టి కొన్ని పిక్స్ తీయాలి అంటే చాలా కష్టమైందనమాట. నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఒక చిన్న చెడ్డీ, అది వేరే బన్నీన రెగ్యులర్ బట్టలు వేసుకుంటూ ఉంటారు కదా, ఇట్లాగా ఫ్రాక్స్ వేసి తీసేసరికల్లా వాడికి కొంచెం అనీజీగా అనిపించడము, ఆ హెయిర్ బ్యాండ్ పెట్టడము, ఇట్లాగా కొంచెం విసిగిచ్చాడు. ఎట్లయితే ఏదో చిన్న బొమ్మ చేతికిచ్చి అట్లా కూర్చోబెట్టా అనమాట. నాకెందుకు ఈ గ్రీన్ ఫ్రాక్ కన్నా కానీ పింక్ కలర్ ఫ్రాక్లో చాలా క్యూట్గా అనిపించాడు. మా వారికి కూడా ఆ రోజు ఎంత నచ్చాడో అసలు. ఒక ఆడపిల్ల ఉంటే, వీడే ఆడపిల్ల అయి ఉంటే ఇంత క్యూట్గా ఉండేవాడు, ఇంత బాగుండేవాళ్ళ అని. ఆడపిల్ల లేని లోటు ఆ ఒక్కరోజు అట్లాగా చూసుకుంటూ మేము మురిసిపోయామన్నమాట. మేము సెకండ్ బేబీ పుట్టేటప్పుడు కన్ఫామ్గా ఆడపిల్లే పుట్టాలి, ఆడపిల్లే పుడుతుంది అని మేము ఫిక్స్ అయిపోయాము. ఆ తర్వాత పన్విత్ సారీ బిశ్వ పుట్టిన తర్వాత ఒక 2 డేస్ 3 డేస్ నేను అట్లా కొంచెం డిసప్పాయింట్లోనే ఉండాను. ఎందుకంటే నేను అమ్మాయి పుడుతుంది అని అనుకుంటే వీడు వచ్చేసాడు. అయినా కానీ మనకేం ప్రేమ తగ్గదండి, నేనేమి బాధపడటం అట్లా ఏం లేదు. మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో అమ్మాయి ఉంటే బాగుండు, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని మనం కొంచెం ఊహలు ఊహించుకుంటాం కదా. సో అట్లా ఊహించుకున్నాక వీడు పుట్టేసరికల్లా కొంచెం బాధ అనిపించింది. కానీ వీడు పుట్టి పెరిగి వాడి అల్లరి, వాడి గొడవ, వాడి ముద్దు ముద్దుగా చేసే పనులన్నీ మనకి ఆ అమ్మాయి అయితే ఏమైంది, అబ్బాయి అయితే ఏమైంది, ఎవరన్నా ఒకటే కదా అని అనిపిస్తుంది. ఇప్పుడు వీడే నాకు చాలా క్యూట్గా అనిపిస్తాడు.
అనమాట. ఒకవేళ అమ్మాయి పుట్టినా కానీ ఇంత క్యూట్ క్యూట్గా ఉంటుందో లేదో అని ఒక చిన్న డౌట్. బట్ వీడు పుట్టి పెరిగిన తర్వాత ఆ డిసప్పాయింట్ అంతా కూడా మర్చిపోయామన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఆడుతున్నాడో. సో ఇంతే క్యూట్గా ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇంకా ఈ రోజు వీడియోలో మనం స్టార్ట్ చేసేద్దాము.
ఇదిగోండి ఈ రోజు వీడియో ఒక కామన్ మనం డైలీ రొటీన్ ఎలాగ మనం చేసుకుంటూ ఉంటాము అనేది కొన్ని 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 క్లిప్స్ మీకు చూపిస్తాను. సో ఈ రోజు వచ్చేసి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కదండి, దాని నెక్స్ట్ 2 డేస్ తీసిన వ్లాగ్ అనమాట. మీన్ సెకండ్ డే తీసిన వ్లాగ్. సో మనం వెళ్ళేటప్పుడు అంతా కూడా హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటాం కదా, బెడ్షీట్స్ అవన్నీ కూడా నాకు కొంచెము చిరాగ్గా ఉన్నాయి. నేను అసలు రెగ్యులర్గా బెడ్షీట్ మారుస్తూనే ఉంటానండి. ఈ రోజు మార్నింగ్ వేసానంటే రేపు నైట్, రేపు ఈవినింగ్కి మళ్ళీ చేంజ్ చేసేస్తాను. ఎందుకంటే బిశ్వ చిన్న పిల్లోడు కదా, వాడు చుచ్చు ఇక్కడ అక్కడ ఎక్కడంటే అట్లా పోసేస్తూ ఉంటాడనమాట. సో బెడ్షీట్స్ తీసి క్లీన్గా ఫ్రెష్గా వేసుకుంటూ ఉంటేనే మనకి ఎలర్జీస్ లేదంటే ఆ స్మెల్ అవి ఏం రాకుండా ఉంటుంది. అదే అందులోని ఈ మధ్య మనకి వర్షాలు పడటము, క్లైమేట్ చల్లగా అవ్వటం వల్ల ఎంత మనం శుభ్రం చేసుకున్నా కానీ బ్యాడ్ స్మెల్ ఉంది అంటే ఆ రూమ్ అంతా చుట్టేస్తుంది అనమాట. అందుకే నేను రెగ్యులర్ ఇవన్నీ చేంజ్ చేసుకుంటూ ఉంటాను, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
రెగ్యులర్గా
అలాగే ఈరోజు పన్విత్కి ఎల్కేజీలో ఉన్న ఫోటో ఇట్లాగా గ్రూప్ ఫోటో తీస్తారు కదా, అది ఈరోజు పంపించారు. అయితే ఎల్కేజీలో ఉన్నప్పుడే వాళ్ళు ఫైనల్ డే 2 days 3 days అప్పుడు పంపిస్తారనమాట. అప్పుడు వీడు స్కూల్కి వెళ్ళటం మిస్ అయినట్టున్నాడు, అందుకే ఈరోజు ఇచ్చి పంపించారనమాట. అదే ఇక్కడ చూపిస్తున్నాడు. వీడికి వర్క్స్ రాసేటప్పుడు నేను బ్యాగ్ తీసి చూస్తాను. సరే పన్విత్ హోంవర్క్ చేద్దాం కూర్చో అన్నప్పుడు ఇంకా వీడు బయటికి తీసి చూపించాడనమాట. చాలా క్యూట్గా అనిపించాడు, చిన్నగా ఉన్నాడు, ఒక పక్కన నుంచోబెట్టారనమాట. ఇదిగోండి ఇంకా బెడ్షీట్ మారుస్తుంటే వీళ్ళు ఒకరి కింద ఒకరి పైన అసలు బెడ్షీట్ మారుస్తుంటే ఒక్కటే ఆడతారనమాట, అట్లా గెంతుతూనే ఉంటారు. అబ్బాయిలంటే ఏంటో చూపిస్తున్నారనమాట. అలా ఉంటుంది నాకు ఇంట్లో సిచ్యువేషన్. ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ కంప్యూటర్ దగ్గర ఈ సిస్టమ్ టేబుల్ దగ్గర కూడా ఎప్పటికప్పుడు డస్ట్ అట్లా ఉంటే క్లీన్ చేసుకుంటూ ఉంటా అనమాట. నేను ఇదిగోండి ఇట్లాగా ఫోన్ స్టాండ్ తీసుకున్నాను. ఈ ఫోన్ స్టాండ్ ఏంటి అంటే మనం ప్లగ్ పెట్టేసుకొని ఆ ఫోన్ అట్లా పైన పెట్టేసుకోవచ్చు, అలాగే వైర్ కూడా అక్కడే పెట్టేసుకోవచ్చు. ఆ వైర్ కింద ఉన్నా లేదంటే ఛార్జింగ్ వీళ్ళకి అందిన ఆ ఫోన్ టక్మని లాగేస్తున్నారనమాట. ఛార్జర్ పెట్టుకునే పాయింట్ ఊరికనే పాడైపోతూ ఉంటుంది. ఇక్కడ ఇంకా డస్టింగ్ అదంతా ఉంటే కొంచెం క్లీన్ చేసుకున్నాను. నేను రెగ్యులర్గా ఇక్కడే వర్క్ చేసుకుంటానండి. కొన్ని కొన్ని నేను ఫోటో అదే కెమెరాలో నేను షూట్ చేసుకున్నా కానీ ఎక్స్ట్రా వీడియోస్ అవి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఫ్యామిలీ ఫొటోస్ కానీ లేదు అంటే కొంచెం లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయాల్సిన అవన్నీ ఉంటే నేను ఇట్లాగా సిస్టంలో కాపీ చేసుకుంటా అనమాట. అలాగే ఈ ల్యాప్టాప్ మౌస్ ఎప్పటికప్పుడు నేను కనెక్ట్ చేసుకుంటానండి కావాల్సినప్పుడల్లా.
ఎందుకంటే మా పిల్లలు మామూలు పిల్లలు కాదు. ఆ కీబోర్డ్, మౌస్ ఉంది అంటే ఇంకా పద్దాక దాన్ని కదిలిస్తూనే ఉంటారనమాట. నేను ఈ రూమ్ పద్దాక ఎందుకు క్లీన్ చేసుకుంటాను అంటే, ఈ రూమ్‌లో ఎక్కువగా వెంటిలేషన్ ఉంటుందండి. నేను మార్నింగ్ టైంలో ఈ విండోస్ తీస్తాననమాట. ఈ విండోస్ తీయటం వల్ల ఎక్కువగా గాలి రావటం, దుమ్ము రావటం అలా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు మిర్రర్ కనిపిస్తుంది కదా! ఇది మనకి ఓపెన్ అవుతుంది. దీని ఎనకాల వాష్‌రూమ్ ఉంటుందనమాట. సో, వాష్‌రూము అలాగే ఒక చిన్న స్పేస్ కూడా ఉంటుంది. ఆ చిన్న స్పేస్‌లో కెమెరాకి సంబంధించినవి, మా ఇంట్లో కెమెరా ఉంటుందిలెండి. Camera connection. So, CC cameras వాటికి సంబంధించిన కనెక్షన్స్, పన్విత్ బ్యాగ్, షూస్, అలాగే కొన్ని ఎప్పుడన్నా గెస్టులు అట్లాగా వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు వాడుకునే చైర్స్ అవన్నీ అట్లాగా ఉంటాయన్నమాట. దాని వెనకాల కూడా ఒక విండో ఉంటుంది. అది కూడా రెగ్యులర్‌గా ఓపెన్ చేస్తూ ఉంటాను. సో, ఈవినింగ్ 6కి అట్లాగా క్లోజ్ చేసేస్తా అనమాట. మళ్ళీ దోమలు అట్లాగ వస్తాయి అనేసి.
ఇదిగోండి ఇంకా పిల్లల్ని కిందకి దింపేసి ఒకసారి బెడ్ అంతా నీట్‌గా సెట్ చేసేసాను. సో, రూము ఎంత ఫ్రెష్‌గా ఎంత నీట్‌గా అనిపిస్తే సో, అంత మనం లోపలికొచ్చినా కానీ మంచి ఫీలింగ్ ఉంటుందనమాట. లేదు అంటే చిరాకు చిరాగ్గా పిల్లలు పద్దాకా ఆడుతూ ఉంటారు కదా! ఇదిగోండి నేను వేసానో లేదో చూడండి మళ్ళీ వెంటనే ఎట్లా తొక్కేస్తారో. ఇంకా వెంటనే దీని లోపల ఉన్న లైట్స్ ఇవన్నీ ఆఫ్ చేసి బయటికెళ్తే అప్పుడు ఇంకా పిల్లలు సరిగ్గా ఉంటారనమాట. ఇదిగోండి ఈ రూమ్‌లోనే మోస్ట్‌లీ బట్టలు కానీ, బెడ్ షీట్స్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయనమాట.
వీటి
వీటి మీద కూడా దుమ్ము అవన్నీ ఎక్కువగా పడుతూ ఉంటాయి. వారానికి ఒకసారి అట్లాగా తడి క్లాత్ పెట్టి తుడిచేస్తే నీట్‌గా ఉంటుందనమాట. ఇదిగోండి ఇంకా మన కెమెరాకి సంబంధించిన లైటింగ్, అలాగే ట్రైపాడ్ ఇవన్నీ కూడా ఇక్కడే సెట్ చేసుకుంటా అనమాట. ఇక్కడ మనకి టీవీ కూడా ఉంటుంది. దానిపైన ఒక చిన్న చిన్న టాయ్స్ ఇవన్నీ పెట్టి అరేంజ్ చేసుకున్నాను.
ఇంకా ఇట్లా
రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేను వంట చేయడం స్టార్ట్ చేశానండి. ఈ రోజు ఇట్లాగా నేను బిర్యానీని చేయబోతున్నాను, చికెన్ బిర్యానీని. సో, చాలామంది మీరు ఎక్కువగా బిర్యానీని ఒకటే వేలో చేస్తున్నారు అన్నారు. అవునండి, మేము ఇలాగే చేసుకుంటాం. ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లాగే కాదు, నేను రకరకాలుగా చేస్తూ ఉంటాను. సో, మీరు ఎక్కువగా ఇలాంటి వీడియోసే చూసినట్టున్నారు నా ఛానల్లో. ఇంకా నేను 4, 5 వెరైటీస్ ఆఫ్ చికెన్ బిర్యానీస్ చేస్తుంటాను. చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను ఎలా చేసినా కానీ కొంచెం టేస్టీగానే అనిపిస్తాయి. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. ఈ రోజు వచ్చేసి చికెన్ బిర్యానీని ఇదిగోండి ఇట్లాగా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దీంట్లో అంతా కూడా మనం బిర్యానీ స్పైసెస్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత నేను డైరెక్ట్‌గా చికెన్ వేసానండి. ముందు మసాలా పేస్ట్‌ని మగ్గిస్తే నాకెందుకో టేస్ట్ అంత నచ్చట్లేదు. ఫస్ట్ నేను ముక్కలు వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపును వేసామనుకోండి, ముక్కకి I mean chicken పీసెస్‌కి ఉప్పు, కారం బాగా పడుతుందనమాట. అప్పుడు ఇంకా బావుంటుంది. ఇట్లాగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇట్లాగే ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో, అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా ఒక 2, 3 టేబుల్ స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చికెను ఆల్మోస్ట్ ఒక 20-30% బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం రైస్ ఎంత తీసుకుంటే అంతకి, సో ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, గ్లాసున్నర వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని చికెన్ని ఫస్ట్ బాగా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి 1.5 విజిల్కి మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. అంతకన్నా ఎక్కువ కుక్ చేయకండి. ఇంకా ఎక్కువ కుక్ అయింది అంటే మనకి చికెన్ బిర్యానీ మొత్తం పూర్తయ్యేసరికల్లా పీసెస్ స్మాష్ అయిపోతాయి అనమాట. ఒక్క విజిల్ రానిస్తే చాలు చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఆ తర్వాత మూతను తీసేసి మనం నానబెట్టుకొని అదే బియ్యంని బాగా కడిగేసుకొని నానబెట్టుకున్న బియ్యంని వేసేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ బియ్యం వరకు చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే హోమ్ మేడ్ గరం మసాలా. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే చేస్తానండి. ఇంట్లోదే నాకు చాలా రుచిగా అనిపిస్తుంది. ఇదిగోండి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఈ ఈ గరం మసాలా వేసేసుకున్నాను. ఇంకా మీకు టేస్ట్ ఇంకా రావాలి అండ్ ఇంకొంచెం స్పైసీగా తినాలి అనిపిస్తే మీరు చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చికెన్ మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది నేను చాలా తక్కువగా వాడతానండి, ఎక్కువగా వేయను అనమాట. ఇక్కడ కూడా నేను జస్ట్ లైట్గా అట్లాగా చల్లాను. దీంట్లోని కొత్తిమీర, గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఒక్క విజిల్ రానిస్తే చాలు, ఇంక అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నానబెట్టిన బియ్యం కాబట్టి అలాగే బాస్మతి రైస్ కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఇట్లా కుక్కర్ మూతని ఓపెన్ చేసి చూసారు అంటే పూర్తిగా ఆవిరిపోవాలి. ఆవిరిపోయిన తర్వాత తీసారు అంటే చూసారా ఎంత బ్యూటిఫుల్గా చికెన్ బిర్యానీ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో.
మీరు బిర్యానీని
కొంచెం స్పైసీగా చేసుకున్నారు అంటే ఇంకా దీంట్లో ఎక్స్ట్రాగా కర్రీ కూడా ఏమీ అవసరం లేదు. కొంచెం రైతా చేసుకొని సర్వ్ చేసుకొని తిన్నారు అంటే సెట్. ఇంకా ఏ కూర కూడా ఇంట్లో వాళ్ళు అడగరు, అంత బాగుంటుందన్నమాట.
ఇది
ఇదిగోండి ఇంకా ఈ రోజు లంచ్కి ఇలాగా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాము. సో చూసారు కదండి ఈ రోజు వ్లాగ్ నేను ఇలా షూట్ చేసుకున్నా అనమాట, మార్నింగ్ నుంచి అంతా కూడా. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
సో
1 lakh subscribers దగ్గరలో ఉన్నాం కాబట్టి ప్లీజ్ తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.